మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సాధారణంగా తెలుగు ఇండస్ట్రీలో అసలు ఏ ఇండస్ట్రీ అయినా సరే అండి, ఒక హీరో హీరోయిన్ వరుసగా ఎక్కువ సినిమాలు చేశారనుకోండి, వాళ్ళిద్దరి మధ్య ఏదో కెమిస్ట్రీ ఉన్నట్టు, వాళ్ళ మధ్య ఏదో ఎఫైర్ ఉన్నట్టు చాలా రకాలుగా గతం నుంచి మనం చూసుకున్నట్టయితే స్టిల్ అదే కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు ఈ క్రమంలో కూడా గతంలో అక్కినేని నాగార్జున గారు, టబు వీళ్ళిద్దరు నటించిన సినిమాలు ఉన్నాయి. నిన్నే పెళ్ళాడతా కానీ నిన్నే పెళ్ళాడతా కానీ ఆవిడ మా విడే సినిమా కానీ, నెక్స్ట్ సిసింద్రి మూవీలో ఒక సాంగ్ కానీ, ఇలా నాగార్జున సరసన సినిమాలో నటించారు టబు. సో అప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఎఫ్ఐఆర్ ఉందని అప్పుడు ఎన్నో అంటే ఎన్నో రూమర్స్ వచ్చాయి. కానీ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో విక్టరీ వెంకటేష్ గారి చెల్లి అయిన లక్ష్మి గారితో ఈయన వివాహం చేసుకోవడం, తర్వాత వీళ్ళిద్దరు పుట్టిన ఆయనే నాగ చైతన్య, ఇప్పుడు ప్రెసెంట్ హీరో. తర్వాత నైన్టీన్ నైన్టీలో డైవర్స్ అయిపోయారు వాళ్ళిద్దరు. తర్వాత శివ ఇలా సినిమాల్లో నటించిన అమల గారిని ప్రేమించి నైన్టీన్ నైన్టీ టూలో మ్యారేజ్ చేసుకున్నారు. తర్వాత నైన్టీ ఫోర్లో అక్కినేని అఖిల్ పుట్టాడు హీరో. సో ఇంతకాలం దగ్గర దగ్గర ఒక ముప్పై ఒక్క ఏళ్ళు అవుతున్నా స్టిల్ వీళ్ళిద్దరి మధ్య ఇంకా స్టిల్ ఏదో ఉందని ఒక వార్త అయితే మేమే తెగ ట్రెండింగ్ అవుతుంది, ట్రోలింగ్ అవుతుంది. ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నాం, అఖిల్ పెళ్లిలో టబు గారు రావడం జరిగింది. టబు గారు మంచి యాక్ట్రెస్, అప్పట్లో అటు లవ్ కానీ యాక్షన్ మొత్తం అన్ని రకాలుగా క్యారెక్టర్స్ చేస్తూ అప్ప అప్పట్లో అందరినీ అలరించింది ఈ ముదుగమ్మ. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ పెద్ద పెద్ద స్టార్ హీరోస్ ఎవరైతే ఉన్నారో టాలీవుడ్ లోనూ అటు బాలీవుడ్ లోనూ మంచి నేమ్ ఫేమ్ సాధించారు టబు గారు. కానీ మన అఖిల్ పెళ్లిలో కూడా ఈవిడ రావడం జరిగింది. సో తెగ ట్రోలింగ్స్ అయ్యే సోషల్ మీడియాలో. సంక్రాంతికి వస్తున్నాం సినిమాల్లో ఏదైతే ఆ బుడ్డవాడు నాన్న పిన్ను వచ్చిందని ఎలా ఒక కామెంట్ చేస్తాడో అలా ఒక ట్రోలింగ్ అయితే చేశారు. వీటి మీద అక్కినేని అమల గారు, అంటే ఇప్పుడు నాగార్జున గారి వైఫ్, రెస్పాండ్ అయ్యారు. మొన్న ఒక ఇంటర్వ్యూలో, ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆవిడ స్పందిస్తూ మాట్లాడుతూ, నాగార్జున గారు ఏంటో నాకు తెలుసు, నేనేంటో నాగార్జున గారికి తెలుసు, అసలు మా ఇక్కడ మీరు అనుకున్నట్టు ఇక్కడ ఏం లేవు, సినిమా ఇండస్ట్రీ లాంటి రూమర్స్ కామన్ అని కడిగి పడేశారు. టబు గారు టబు గారు మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్, ఆవిడ ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా మాకు మా దగ్గరకు వస్తారు, కలుస్తారు, వెళ్తారని ఆవిడ చెప్పుకుని వచ్చారు. ఇంత క్లారిటీగా ఉన్న సోషల్ మీడియాలో మాత్రం ఎందుకు వీళ్ళిద్దరి మధ్య రూమర్స్ అనేది ఎందుకు అవుతున్నారని ఇప్పటికీ అందరికీ ప్రశ్నార్థకంగా మారిపోయింది. కానీ వీళ్ళు కూడా గతంలో ఎన్నో మూవీస్ చేశారు, మంచి మంచి హిట్స్ ఇచ్చారు, మనల్ని అందరినీ అలరించారు. కానీ అసలు విషయం అయితే అమల గారు అయితే చెప్పేశారు ఇక్కడ ఏం లేదని. సో వార్త చెప్పే ముందరైనా, వార్త స్ప్రెడ్ చేసే ముందరైనా, వార్తని వైరల్ చేసే ముందైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక కుటుంబాలు ఉంటాయి అని ఇండైరెక్ట్ గా అమల గారు అయితే కొన్ని విషయం అయితే చెప్తూ ఈ యొక్క అంశాన్ని తుడిపెట్టేశారు. ఏది ఏమైనా మంచి యాక్టర్స్ వీళ్ళు, కానీ అసలు ఏముంది ఏంటి అనేది వాళ్ళు మాత్రం క్లియర్ కట్ పటాపంచలు అయిపోయింది. ఇకపైన ట్రోలింగ్స్ చేయడం ఆపండి అని ఆవిడ చెప్పడం జరిగింది. చూడాలి ఏమవుతున్నాయి ఏంటని. ఆడియన్స్ గైస్ మీకైతే అసలు ఏమైంది ఏం జరిగిందో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీకేమనిపించింది ఈ వీడియోపై? మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తూనే ఉంటాను.